Dileep కొంతమందిను అరెస్ట్ చేసింది. ఇక చూడండి, సోషల్ మీడియాలో ప్రభుత్వం ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకతను సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినందుకేనా? మళ్ళా ప్ర ప్రత్యేకంగా కల్పించేం పెడతలేరు. ప్రజలు ఎవరైతే ఓ ఆటో డ్రైవరో, ఓ బస్సు డ్రైవరో, మహిళలో లేకపోతే రైతన్నలో ఆ మాట్లాడిన వీడియోలు సోషల్ మీడియాలో పోస్టు పెడితే ఆల్రెడీ సుప్రీంకోర్టు ధర్మాసనం చెప్పింది, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాటికి అరెస్టు చేయడానికి పోలీసులకు అర్హత లేదు, కేసు పెట్టే అదే లేదు అని చెప్పేసి, కేసు పెట్టే రైటే లేదు అని చెప్పేసి ఎఫ్ఐఆర్ లో వాళ్ళ సొంత కహానీలు సొంత కథలు రాసుకొని పోతారు. అందుకే దిలీప్ కొంతము దాని మీద ఎఫ్ఐఆర్ కాపీ మీద సంతకం పెట్టలే, దిలీప్ కొంతమన్నా సంతకం పెట్టలే, దాన్ని వ్యతిరేకించిర్రు. నేనేం నేనేం స్టేట్మెంట్ ఇవ్వక ముందే వాళ్ళ సొంత కవిత్వాలు మొన్న పట్నం నరేందర్ రెడ్డి విషయంలో అదే చేసిండ్రు. అసలు ఏం వాంగ్మూలం ఇయ్యక ముందే, ఆయనని ఏం అడగక ముందే, కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి ఏం వాంగ్మూలం ఇయ్యక ముందే సొంత కవిత్వం రాసుకొని పోయిండ్రు. ఆయన రిమాండ్ పెట్టిండ్రు. ఆయన అఫిడవిట్ విడుదల చేసిండు, జైలు నుంచి రెండు పేజీల అఫిడవిట్ విడుదల చేసిండ్రు. కావాల్సుకొని వాళ్ళు రాసిండ్రు, సొంత కహాని రాసిండ్రు, సొంత కవిత్వం రాసిండ్రు, నా ప్రమేయం ఏం లేదన్లా అని చెప్పేసి. ఇక దిలీప్ కొంతమును అసలు కోర్టు దగ్గరికి పోయిండ్రు. సైబర్ క్రైమ్ పోలీసులు మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచే సమయంలో మీడియాతో మాట్లాడుతున్న కొనతం దిలీప్ అని చెప్పేసి ఇక్కడ వార్త. పొద్దున్న దాకా అటు ఇటు తిప్పి పొద్దున్న దాకా అక్కడ పెట్టి రాత్రి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిస్తే రిమాండ్ రిజెక్ట్ చేసిండు మెజిస్ట్రేట్. మెజిస్ట్రేట్ మంచిగా అయింది, అప్పుడే వదిలిపెట్టిండ్రు. ఇంకొన్ని ఆర్డర్స్ కూడా ఉన్నాయట పెద్దల నుంచి, ప్రభుత్వ పెద్దల నుంచి. అప్పుడే వదిలిపెట్టిండ్రు, ఇప్పుడే ఎందుకు వదిలిపెట్టిండ్రు, ఇంకో కేసులు అరెస్ట్ చేయండి, ఇంకో పోలీసు వ్యవస్థను వాడి ఇంకో కేసులు అరెస్టు చేయండి అని చెప్పేసి పోలీసులకు ఆదేశాలు జారీ చేసిండట ప్రభుత్వ పెద్దలు. అయ్యో సార్లు, నూట ఇరవై ఎనిమిది నూట ముప్పై ఎనిమిది ఎంత నూట యాభై ఎనిమిది ఏళ్ళ చరిత్రనా? ఒక ట్విట్టర్ అకౌంట్కు భయపడితే, ఒక యూట్యూబ్ ఛానల్కు భయపడితే, ఒక ప్రశ్నించే గొంతుకు భయపడితే ఏంది సారు, ఎటు దిగజారిపోతుంది మీ congress పార్టీ? ఇంత భయం ఎందుకు? బాజాప్తా ప్రశ్నిస్తాం, బాజాప్తా పోస్టులు పెడతాం. ఎందుకంటే ప్రజల నుంచి వచ్చిన వ్యతిరేకత మీకు తెలవాలి కాబట్టి, ప్రజా సమస్యలు ప్రభుత్వం దాకా తీసుకుపోయే బాధ్యత భుజాల మీద వేసుకున్నారు కాబట్టి. ఇలా ఒక్క గొంతు ప్రశ్నిస్తేనే, ఒక ఐదారు గొంతులు ప్రశ్నిస్తేనే ఇంతగానో భయపడతా ఉన్నారు. అరెస్టు చేయాల్సిన అవసరం ఏం ఏర్పడ్డది? అక్రమ అరెస్టు రిమాండ్ తిరస్కరించిన న్యాయస్థానం, ఆధారాలు లేకపోవడంతో కోర్టుల్లో చేదు అనుభవాలు, ఎన్ని కేసులు పెట్టినా ఇట్లే పోరాడతా కొనతం దిలీప్. ఇందిరమ్మ రాజ్యం అంటే ఎమర్జెన్సీ రోజులైనా ktr కక్షపూరిత ధోరణి మానుకోవాలి మాజీ మంత్రి హరీష్ రావు అని చెప్పేసి కొనతం దిలీప్ అరెస్టును ఖండించిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు, ktr. మొత్తం మీద ఇష్టానుసారంగా అరెస్ట్ చేసుకున్న పోతా ఉన్నారు. ఎటువంటి ఆధారాలు లేవు. అసలు అరెస్ట్ ఎందుకు చేస్తున్నారో ఒక కారణం లేదు. ఆడ పోతే మళ్ళీ నాలముఖం వేసుకొని రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. పోలీసులు రిమాండ్ రిజెక్ట్ చేసింది న్యాయస్థానం. ఎన్నిసార్లు అరెస్ట్ చేస్తారు, ఎన్నిసార్లు ఆ జడ్జి ముందు ప్రవేశపెడతారు, ఎన్నిసార్లు రిమాండ్ రిజెక్ట్ చేసినా కూడా మీకు బుద్ధి రాదా? ఎవలో పెద్దలు, ఎవలో ప్రభుత్వ పెద్దలు ఆదేశాలు జారీ చేసిండ్రని పోలీస్ అన్నలు మీరు ఇరుక్కుంటారు మధ్యలా. ఎటువంటి ఆధారం లేకుండా అరెస్ట్ చేసుకొని తీసుకొని ఎట్లా పోతారు? న్యాయస్థానం ముందు న్యాయస్థానానికి కొన్ని పత్రాలు సమర్పించేందుకు పోతే న్యాయస్థానం ముందే మళ్ళీ అరెస్ట్ చేస్తారు మీరు. అసలు ఒక చట్టం అంటే గౌరవం లేదు, ప్రజాస్వామ్యాన్ని తుంగలో దొక్కుతున్నారు. తెల్లారు లేతే ప్రజాస్వామ్యం రాజ్యాంగం అని చెప్పేసి రాహుల్ గాంధీ రాజ్యాంగం ప్రతిమ పట్టుకొని అది చేస్తాడు. ఇలా రాజ్యాంగాన్ని గౌరవించేటోళ్ళు ఎవరు congress పార్టీలో? ప్రజాస్వామ్యాన్ని గౌరవించేటోళ్ళు ఎవరు congress పార్టీలో? చట్టాన్ని గౌరవించేటోళ్ళు ఎవరు? చట్టాన్ని తుంగలో దొక్కుతా ఉన్నారు. చట్టం అంటే గౌరవం లేదు, మర్యాద లేదు. మొత్తం మీద అరెస్టు తర్వాత ఆ రిమాండ్ రిపోర్టు రిజెక్ట్ చేసిన తర్వాత ఏదైతే రిమాండ్ రిమాండ్ చేసిండ్రో ఆ రిమాండ్ను జడ్జి రిజెక్ట్ చేసిండు. ఎటువంటి ఆధారాలు లేవు, ఎందుకు అరెస్ట్ చేసిండు, మొట్టికాయలు వేసినంత పని చేసిండు అనుకోవాలి మొత్తం మీద. రైట్, మొత్తం మీద దిలీప్ కొంత మనం మాట్లాడిన వీడియో ఉన్నది, ఆ వీడియో ప్లే చేస్తా ఒకసారి. ఏం మాట్లాడిరు ఏం కథ అనేది.
ఇవన్నీ అక్రమ కేసులు, వీళ్ళు ఏ ప్రొసీజర్ ఫాలో అవుతలేరు, వీళ్ళు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. సోషల్ మీడియాలో ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే వాళ్ళకి ఇష్టం వచ్చిన సెక్షన్ల కింద కేసులు పెడుతున్నారు, ఎవరిని ఎక్కడ పడితే అక్కడ పికప్ చేస్తున్నారు, అరెస్ట్ చేస్తున్నారు. దీన్ని మేము మొదటి నుంచి చాలాసార్లు ఎక్స్పోజ్ చేసినాం. వీళ్ళు అసలు ఏ చట్టం ఫాలో అవుతలేరు, వీళ్ళు ఇష్టరాజ్యం. అంటే ఈ రాష్ట్రంలో ఏం నడుస్తుందంటే వాళ్ళు ఏది రాసుకుంటారో చట్టం లెక్క అయిపోయింది. ఎంత ఆశ్చర్యకరం అంటే హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చి రావడానికి సీసీఎస్కు పోతే అక్కడ అరెస్ట్ చేయడం ఏంటండి? అంటే కనీసం వీళ్ళ కోర్టులు అంటే కూడా రెస్పెక్ట్ లేదు, ఓ చట్టం అంటే రెస్పెక్ట్ లేదు. అంటే వీళ్ళు ఇష్టారాజ్యంగా నడుపుతున్నారు ఈ రాష్ట్రంలో. ఇంకోటి ఇప్పుడు కొత్తగా మాకు తెలుస్తున్న విషయం ఏంటంటే ఇది ఆర్గనైజ్డ్ క్రైమ్ అనే సెక్షన్ కింద పెట్టారట. ఈ రాష్ట్రంలో ఏదైనా ఆర్గనైజ్డ్ క్రైమ్ జరుగుతుందంటే అది ఈ congress ప్రభుత్వం నడుపుతున్నది ఆర్గనైజ్డ్ క్రైమ్. సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్న వాళ్ళని అరెస్ట్ చేయడం అనేది జరుగుతున్నదో, ఈ డజన్ల కేసులు ఏదైతే పెడతారో అదే అన్నిటికన్నా పెద్ద ఆర్గనైజ్డ్ క్రైమ్. అంతేగాని మేము చేస్తున్నది కాదు. మేము తెలంగాణ ఇంట్రెస్ట్ల కోసం ప్రజలు ప్రజల తరఫున మేము ప్రశ్నిస్తున్నాం, వాళ్ళు ఇచ్చిన హామీల మీద ప్రశ్నిస్తున్నాం, వాళ్ళు ఇచ్చిన గ్యారంటీల మీద ప్రశ్నిస్తున్నాం. ప్రజల స్పందన ఏదైనా ఉంటే ఓ రైతు, ఓ మహిళను, ఆటో డ్రైవర్ ఏదైనా మాట్లాడితే దాన్ని మేము సోషల్ మీడియాలో పెడుతున్నాం. అంటే ప్రజల స్పందనను కూడా తెలపడం నేరం ఎట్లయిందో నాకైతే అర్థమవుతుంది. ఇది మొదటిసారి కాదు, ఇదివరకే రెండు సార్లు ట్రై చేసారు, ఇది మూడోసారి ట్రై చేసారు నన్ను అరెస్ట్ చేయడానికి. ప్రతిసారి కూడా న్యాయస్థానాలు ఇంకా న్యాయం బతికే ఉంది ఈ దేశంలో అని న్యాయస్థానాలు ప్రతిసారి కూడా మా వాదనతో ఏకీభావం
మొత్తం మీద న్యాయస్థానాలు వాదనతోని ఏకీభవించి న్యాయం బతికే ఉంది దేశంలో అని చెప్పేసి ఎటువంటి ఆధారాలు లేకుండా అరెస్టు చేసిండ్రని చెప్పేసి రిమాండ్ రిపోర్ట్ ను రిజెక్ట్ చేసుకుంటా పోతా ఉన్నారు. ఇది పరిస్థితి. ఈ అంశం మీద ఒకసారి B R S legal cell advocate Jakkula Laxman Yadav తో మాట్లాడదాం. ఆ ఏం చెప్తారు ఈ అంశం మీద అనేది ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హలో నమస్తే అన్న, మార్నింగ్ న్యూస్ లైవ్ లో ఉన్నాం.
రేఖ చెప్పండి
ఈ దిలీప్ కొంతమంది అరెస్ట్ గురించి మాట్లాడదామని కాల్ చేసిన. అంటే ఏ విధంగా అరెస్ట్ చేసిర్రు?
చెప్పండి చెప్పండి.
ఒక న్యాయస్థానం ముందే మళ్ళా అరెస్ట్ చేసుకపోయి అరెస్ట్ చేసి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచాల్సిన అవసరం ఏం ఏర్పడ్డది?
అంటే ఇక్కడ టూ త్రీ వన్ సెవెన్ అనేది ఇంతకుముందు గౌతమ్ కు సంబంధించిన గౌతమ్ అరెస్ట్ చేసి ఇల్లీగల్ అరెస్ట్ చేసి రిమాండ్ చేసిన కేసు అది.
ఉమ్,
ఆ కేసులో ఎఫ్ఐఆర్ లో కావచ్చు, కంప్లైంట్ లో కావచ్చు, అట్లీస్ట్ గౌతమ్ అరెస్ట్ చేసిన రిమాండ్ రిపోర్ట్ లో కూడా దిలీప్ గారి పేరును అక్కడ ప్రస్తావించలేదు.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఎన్ఓసి ఇష్యూ అయిన సందర్భంలో మేము హైకోర్టు నుంచి దిలీప్ గారికి ఎన్ఓసిలో స్టే తీసుకున్నాము త్రీ వీక్స్.
ఉమ్, ఉమ్,
ఆ స్టే ప్రకారం ఒక కండిషన్ ఏంటంటే సో అండ్ సో క్రైమ్ లో మీ దగ్గర మీరు ఎస్హెచ్ఓ సమక్షంలో సైబర్ క్రైమ్స్ లో అపియర్ కండి అని చెప్పి court order, high court order అది.
ఉమ్,
హైకోర్టు ఆర్డర్ ని ఫాలో కావడానికి దిలీప్ గారు త్రీ డేస్ బ్యాక్ కూడా ఎస్హెచ్ఓ గారిని కలవడానికి వెళ్తుంటే ఆ రోజు లేరు వారు.
ఉమ్,
మళ్ళీ నిన్న as per high court order high court order ను ఫాలో చేయడానికి మాత్రమే దిలీప్ గారు ఎస్హెచ్ఓ గారిని కలవడానికి నిన్న సైబర్ క్రైమ్స్కి వెళ్ళినప్పుడు అందులో ఆల్రెడీ హైకోర్టులో స్టే ఉన్న కేసులో కూడా అరెస్ట్ చేయడం అనేది అది చాలా illegal and arbitrary and detention of the Dileep గారు అని చెప్పి మేము కోర్టు జడ్జి గారికి నివేదించిన సందర్భంలో బెయిల్ ని రిమాండ్ ను రిజెక్ట్ చేయడం జరిగింది నిన్న.
అన్న ఉమ్. పలుమార్లు ఇట్లనే దాదాపు పోయినసారి కూడా ఇట్లనే జరిగింది, ఇప్పుడు కూడా ఇట్లనే జరిగింది. అంటే రిమాండ్ ను రిజెక్ట్ చేయడం జరుగుతుంది. ఎన్నిసార్లు రిజెక్ట్ చేసినప్పుడు కూడా మళ్ళా మళ్ళా అరెస్ట్ చేసుకుంటే ఎందుకు పోతుండ్రు పోలీసులు?
అంటే ఇక్కడ వాళ్లకు అంటే సిఐ గారిని మనం అనాలా, ఇంకా అంత పై అధికారులు అనాలా తెలియదు, వీళ్ళకు తెలుసు అంటే this is wrong. ఇందులో ఇంకొకటి రేఖ, ట్రిపుల్ వన్ అనేది ఒక సెక్షన్ కొత్తగా యాడ్ చేశారు.
ఉమ్,
అది లైఫ్ కన్విక్షన్ ఇచ్చే సెక్షన్. అంటే ఆ సెక్షన్ ప్రూవ్ అయితే ఆ జీవిత ఖైదు పడే సెక్షన్.
ఉమ్,
అంటే అంత నేరం ఏం చేశారు దిలీప్ గారు? సో దిలీప్ గారికి క్రైమ్ కి ఒక రైతు ఆవేదనను షేర్ చేసిండు గౌతమ్.
ఉమ్, ఉమ్,
అంటే ఆ షేర్ చేసిండు అనేది అలిగేషన్.
ఉమ్,
అలిగేషన్ లో దిలీప్ గారికి సంబంధం లేదు, ఈవెన్ గౌతమ్ కూడా అలా మిస్టేక్ చేయలేదు.
ఉమ్,
అలాంటి కేసులో ఒక రైతుల బాధను వెళ్ళబోసుకునే కేసులో, వాళ్ళు షేర్ చేసుకునే కేసులో జస్ట్ ఆ అసలు విచారించడానికి కూడా పనికిరాని ఎఫ్ఐఆర్, అలాంటి కేసులు అరెస్ట్ అనేది ఇల్లీగల్ అని దీని మీద కూడా మేము సీరియస్ గా హైకోర్టులో మూవ్ చేస్తున్నాము, డిస్కషన్ జరుగుతుంది.
ఉమ్. అంటే ఇప్పుడు ఏమన్నా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏమన్నా ఈ సోషల్ మీడియాలో పోస్టులు చేస్తే నేరం అనే చట్టం ఏమన్నా పట్టుకొచ్చిందన్నా? మరి మాకైతే తెలియదు, అడ్వకేట్ గా మీకు తెలుస్తుంది కదా, ఇట్లాంటి చట్టం ఏమన్నా పట్టుకొచ్చిండ్రా?
ఇట్లా రెండు two thousand information act clear గా చెప్తుంది రేఖ. సోషల్ మీడియాలో పోస్ట్ చేసే వాళ్ళు కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, రీసెంట్ గా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కావచ్చు, సోషల్ మీడియాలో ప్రభుత్వం తప్పులను ప్రశ్నించడం అనేది ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ ప్రకారం అది నేరం కాదు అని క్లియర్ గా చట్టం పేర్కొంటుంది, సుప్రీంకోర్టు కూడా పేర్కొనడం జరిగింది. అయినా కానీ ఇల్లీగల్ ఇలా అరెస్ట్ చేయడం అనేది అంటే రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు హోమ్ మినిస్టర్ గా ఉన్నారు కాబట్టి ఆయన కూడా రెస్పాన్సిబిలిటీ పర్సన్. ఇలాంటి ఇల్లీగల్ ఎఫ్ఐఆర్స్ కావచ్చు, ఇల్లీగల్ అరెస్టులు కావచ్చు, కానీ దీని మీద తను సీరియస్ గా ఆలోచిస్తే ఆయనకు అంటే హోమ్ మినిస్టర్ గా ఉన్నాడు కాబట్టి కొద్దిగా బాగుంటుందేమో అనిపిస్తుంది రేపు.
ఓకే, thank you అన్న. రైట్, ఇది పరిస్థితి. మొత్తం మీద సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టి ప్రశ్నిస్తే నేరమా? తెలంగాణ సమాజం ఆలోచించాలి, తెలంగాణ సమాజం ఒక నిర్ణయానికి రావాల్సిన అవసరం ఉన్నది. మొత్తం మీద ఇప్పుడు ఒక రైతు ఆవేదన వ్యక్తం చేస్తాడు, అయ్యా నా పంట ఇట్లా కళ్ళాలలో పోసినాము, ఇంకో గిన్ని రోజులు అవుతుంది, ఇక కొనుగోలు చేస్తలేరని చెప్పేసి ఓ రైతు ఓ వీడియో షేర్ చేస్తాడు. ఆ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేసుడు నేరం అయిపోయింది, తప్పు అయిపోయిందట. ఎందుకు ప్రశ్నిస్తే అంత భయం మీకు?